పార్వతి, సంతృప్తితో నిండిన మన సంసారంలో నేటికి పసిడి పంట పండి.
ఏమండి ఏమండి, ఇదిగో అమ్మాయి రాసిన ఉత్తరం మనం ఊటీలో ఉండగా వచ్చిందట.
ఏ అమ్మని తీసుకెళ్లి అందలం ఎక్కిస్తానంటుందే?
ఆహా, కాదు కాదు, కొడుకుని గాని అయ్యని కాస్త శాతం చేసింది. వాడి చేత మీ మీసాలు లాగిస్తానంటుంది. తెలిసిందా?
పెద్ద ఘనకార్యం చేసింది. దేశంలో ఉన్న దరిద్రాన్ని పంచుకోవడానికి మరో దరిద్రుడిని కన్నది.
చిచ్చి, ఇలా లేదు.
కాకపోతే కన్న పిల్లలకి గంజైనా పోయలేని వాళ్లకు పిల్లలను కనే అధికారం ఎక్కడుంది అంట. ఈ పేదవాళ్ల పిల్లలకంతా పిల్లకింత అని పన్ను విధించాలి.
ఆహా, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలాగే చేద్దురుగాని. పదండి, వెళ్ళి మనవణ్ణి చూసేద్దాం.
నేను ఆ ఇంటికే ఇంపాసిబుల్. ప్రేమన్న తల్లివి నువ్వే వెళ్ళు. వెళ్ళి ఆ కష్టాలు కన్నీరు కళ్ళారా చూసి మనసారా ఏడ్చిరా.
నా మాట వినండి, ఎంత పేదదైనా కన్న బిడ్డ కాదనుకుంటే పోతుందా? అదే మగపిల్లాడైతే ఈ ఆస్తి అంతా దాంది కాదు. ఆస్తి ఐశ్వర్యం కన్న తల్లిదండ్రుల ప్రేమ కూడా అడ్డం వస్తే ఎలా చెప్పండి? మన పెళ్లి కాకముందు మీకేమంత ఆస్తుంది? ఆ లక్ష్మీపతి గారు దయదలచకపోతే ఈ పాటికి మనం ఎక్కడుండేవాళ్ళం?
స్టాప్ స్టాప్ స్టాప్, దండకం ఆపేయి, బయలుదేరు.
మరి మీరు రారా?
రాకపోతే నువ్వు ఊరుకుంటావా? పద పోదాం.
వెళ్ళమ్మా. అమ్మాయి ఎలా ఉందమ్మా?
అమ్మాయికి అమ్మా బాగుంది, నేనున్నానుగా, రండి.
సార్ చిన్న హెచ్చరిక, స్టాప్, లుక్ అండ్ ప్రొసీడ్. ఆగండి, చూడండి, వెళ్ళండి.
ఆగండి, చూడండి. తల బద్దలైపోయింది. పెదవ గుమ్మాలు ఒక అడుగు ఎత్తు పెట్టేం పోయిందో.
అడిగితే పది రూపాయలు ఎక్కువైందండి. ఒప్పడకండి, పేదవాళ్ళు అంత ఎత్తుగా ఎగిరిపడరు, అందుకని వాళ్ళకి ఆ గుమ్మాలు చాలు. మీకు ఎంత ఉన్నా సమయం సందర్భం చూసి కాస్త తల వంచాలి సార్.
చిచ్చి, మర్యాద మన్నాను లేని మనుషులు.
ఓ నమస్కారం అండి. ఇదేనా రావడం?
ఆహ్వానం చురుగ్గానే ఉంది.
గుమ్మలో తల గుద్దుకుంది.
మిస్టర్, నువ్వెవరో నాకు తెలియదు కానీ నాకు చిన్న సహాయం చేసి పెడతా.
చెప్పండి, చేస్తాను.
నేను ఇక్కడ ఉన్నసేపు నీ నోటి తాళం వేసుకుంటా.
రే, ఎగతాళి కూడా సమయ సమయాలు ఉండక్కర్లా.
నేనేమన్నాను? కాస్త తల వంచండి అన్నాను. ఆయన కాదన్నాడు. నేను సరేనాను. గుమ్మం గుద్దు ఊరుకుంది.
ఇదిగో, ఏమైనా సరే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి.
బాబు అదిగో కాఫీ.
ఎవరిలాగా ఎవరిలాగా ఉన్నాళ్లే.
అమ్మా, చెల్లాయిని కూడా తీసుకురాకపోయారా?
ఏమ్మా
ఎందుకమ్మా, మేము వచ్చాం చాలదు, మన ఇంటికి పోదాం పద. ఇక్కడ ఈ పసిబిడ్డను పెట్టుకుని ఎన్ని కష్టాలను పడతావు.
మాకేం కష్టం నాన్న, ఈ ఏడు మొక్కజొన్న కూడా బాగా పండింది.
చూశానుగా, మీ ఆయన బుట్ట నెత్తినెత్తుకుని వీధుల మరి తిరుగుతూ ఉంటే కళ్ళారా చూశాను.
కాఫీ తీసుకోండి అమ్మా.
ఏమండి కాఫీ తీసుకోలేదే?
కాఫీ కన్న కూతురిచ్చిన కాఫీ కదూ, ఆమరమైన అమృతంలాగా ఉంటుంది. నువ్వు తాగు.
అదేమిటే కాఫీ తెచ్చేస్తున్నావు?
అది కాదండి, ఆయన కాఫీ తాగమనిస్తే ఆవును తాగినట్టు మొహం పెట్టాడండి.
ఓహో, బస్తీవాడు కాదు, పిండి పాలు అలవాటు. మరి అసలు పాలతో కాఫీ ఇస్తాడు ఎలా ఉంటది? అవధ ముఖానికి అవధంలా ఉంటది.
ఇంకా కూర్చున్నావేమే, లే.
అదేమిటి నాన్న, రెండు రోజులైనా ఉంటారనుకున్నాను, అప్పుడే వెళ్తారా?
మామగారు, ఇప్పటి కాస్త భోంచేసి వెళ్ళండి.
పార్వతిని చూస్తుంటే కడుపు నిండిపోతుంది నాయన, ఇంకా భోజనం ఎందుకు?
పార్వతి, నా మాట వినమ్మా, నాలుగు నెలల పాటు మరింటి దగ్గర ఉండొద్దు గాంధ్ర.
విన్నావంటే పార్వతిని పేరు పెట్టుకున్నావు, ఆ పేరు సార్థకం చేసుకుంది. ఈ దరిద్రంలో పడి దొరలాది.
ఏమండి,
నేను ముందే బెల్లగొట్టాను, మీరు వినిపించుకోలేదు. కాస్త తల వంచండి సార్, నన్ను వినిపించుకోలేదు.
నేను చెప్పింది నువ్వు వినిపించుకున్నా, నేను ఇక్కడి నుంచి వెళ్ళేదాకా నిన్ను నోరు మూసుకోమన్నాను.
వెనకనే కూర్చున్నాను సార్.
దాసు, క్షమించి కాస్త నోరు పోయి పరిహాసానికి కూడా వేళపాల ఉండాలి.
రద్దు ప్రకారం మడతలన్నీ అప్పగించేశాను అమ్మగారు.
అప్పగించేసావు కానీ అందులో ఎన్ని చించుకొచ్చావో కూడా లెక్క చెప్పు.
లేదమ్మగారు.
మామే, అవన్నీ నేను చెప్తాను.
ఏమిట్రా ఇది?
డాక్టర్ మనోహర్ ఎల్ఎంపి, మంచి రోజు చూసి ఇంటికి కట్టేస్తాను.
అక్షరాలు ముచ్చటగా ఉన్నాయి.
రోగాలన్నీ కుదరడానికి మందులన్నీ ఇందులో ఉన్నాయి.
అందులో మీకు కూడా మందు ఉందండి?
నీకు కూడా ఉందో? సంగనా లోపల పెట్టే.
అయ్యో అయ్యో, ఇది ఎక్కడ రావదండమ్మా?
రోగులు రా లంకప్ప, అబ్బాయి బోర్డు తెచ్చాడా లేదో, వైద్యం కోసం రోగులంతా ఎలా బారులు తీరు వస్తున్నారో చూడు.
మామీ వచ్చారా? Very good, very good. Mummy చూసావా క్యూ? ఫస్ట్ కేసు బాగా అర్థం చేసుకో. వీడు కన్ను తీసి వాడికి వేస్తాను, వాడు కాలు తీసి వీడికి వేస్తాను, నలుగురు ఒకటి వాళ్ళని చెడగొట్టి ఇద్దరు మంచి మనుషులు చేస్తాను.
బిచ్చం పెడతానంటే వచ్చా కానీ చావడానికి చోట్లేక ఇక్కడికి వచ్చావటయా?
అవునరా, నా వైద్యాన్ని తట్టుకుంటేనే పెంచావా, లేకపోతే మోక్షం. కమాన్ కమాన్ కమాన్.
అయ్యా, మీ కమానికి దండం, మీకు దండం. వస్తాం బాబు.
ఒరి దుంపటగా కన్ను కాళ్ళు బాగా చేస్తా ఉంటే అలా పోతున్నారేరా?
వద్దులేండి అమ్మగారు, ఈ లోకంలో కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి పుణ్యానికైనా కాస్త ముష్టేస్తారు. అన్ని అవయవాలు చక్కగా ఉన్న వాళ్ళని అడుక్కునేవరండి, పని చేసుకోమంటారు. పని దొరికేసరికి మా ప్రాణాలే పోతాయి. ఏదో మమ్మల్ని ఇట్టా బతకనేయండి అమ్మా, వస్తాం.
బ్రెయిన్లెస్ ఫెలోస్, నా వైద్యానికి తట్టుకోకపోతే ఇంకే పోతారు వీళ్ళు.
అదృష్టం బాబోయ్.
మరి చిన్న ఇంజక్షన్.
అయ్యో బాబోయ్, పెళ్ళాం పిల్లలకి వెళ్ళండి బాబు.
లంకప్ప, ఇంత లావుపాటు మనిషివి ఇంత చిన్న సూదికి భయపడతావే? పర్వాలేదు,
మీకేం పర్వాలేదు బాబు, చచ్చేది నేనేగా.
చాలా లంకప్ప, ఒకవేళ చచ్చావనుకో నేను వైద్యం మానేస్తాను.
బాబాబు, అదేదో ఇప్పుడే మానేయండి బాబు.
No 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 Lankappa, నువ్వు చావాలి నేను మానాలి.
అయ్యో బాబు,
No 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 Lankappa, నువ్వు చావాలి నేను మానాలి.
వద్దు మొర్ర అంటే వదిలిపెట్టరాదట్రా.
చ చ చ చ చ దేహాలని మరమ్మతు చేసి దేశాన్ని బలంగా చేద్దామంటే అందరూ పారిపోతారే. ఏం చేస్తాం, దేశం కర్మ.
ఒరేయ్, దేశం కర్మ కాదురా, ఇదంతా నా కర్మ. నువ్వు ముందు లోపలికి పో.